హలో అండి, నమస్తే. Welcome to Rani food court. ఈరోజు మన ఛానల్లో అన్నం ఇంకా టిఫిన్స్లోకి అదిరిపోయే దొండకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చేసుకోవడం చాలా చాలా ఈజీ అండి. అలాగే క్విక్గా చేసుకొని వేడివేడిగా అన్నంతో పాటు కాస్త నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి ఇంకా లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక ప్యాన్ని వేడి చేసుకొని 2 టీ స్పూన్ల వరకు పల్లీని యాడ్ చేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలు లోపల వరకు వేగినంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోండి. పల్లీలు ఇలా చక్కగా లోపల వరకు వేగిపోయిన తర్వాత వీటిని ప్యాన్ నుంచి సెపరేట్ చేసుకొని ఒక మిక్సింగ్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని వేడవనివ్వండి. ఆయిల్ వేడైన తర్వాత ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న 100 గ్రాముల వరకు దొండకాయలు అలాగే 2 టమాటోల్ని ఇలా సన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకోండి. వీటితో పాటు కారానికి తగినట్టు పచ్చిమిరపకాయల్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 8 నుంచి 10 బాగా కారం గల పచ్చిమిరపకాయల్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా వీటన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ దొండకాయలు బాగా మగ్గిపోయినంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ 4 నుంచి 5 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోండి. అలాగే మధ్య మధ్యలో ఇలా మూత తీసి ఒకసారి మిక్స్ చేసుకుంటూ మగ్గించుకోండి. చూడండి, ఇక్కడ చూపించినట్టు దొండకాయలు, టమాటోలు అలాగే పచ్చిమిరపకాయలు చక్కగా మగ్గిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం ఆల్రెడీ వేయించుకున్న పల్లీల్ని పైన తొక్క తీసేసి మిక్సింగ్ జార్లోకి యాడ్ చేసుకొని ముందు ఇలా మెత్తగా పౌడర్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లోనే 4 నుంచి 5 వెల్లుల్లి రెమ్మలు, చిన్న రెమ్మ చింతపండు, రుచికి తగినంత ఉప్పు, అలాగే 1 టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోండి. వీటితో పాటు మనం ఆల్రెడీ వేయించి చల్లారి పెట్టుకున్న దొండకాయ, టమాటో ఇంకా పచ్చిమిరపకాయలని కూడా యాడ్ చేసుకొని వాటర్ ఏమీ వేయకుండా మిక్సింగ్ జార్కి మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ చూపించినట్టు ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పోపు దినుసులతో తాలింపు అనేది పెట్టుకొని వేడివేడిగా అన్నంతో పాటు సర్వ్ చేసుకుంటే అదిరిపోతుంది. మరి మీరు కూడా ఈ టేస్టీ ఇంకా హెల్తీ దొండకాయ పచ్చడిని ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేసి చెప్పండి. మరికొన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఇంకా ఈజీ రెసిపీస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్ అని క్లిక్ చేసుకోండి. And final.